అశోక్ గౌడ్ మున్సిపల్ చైర్మన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు అక్క సునీతా లక్ష్మారెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు పూజ్యులు ట్రబుల్ షూటర్ హరీష్ అన్న గారు, మరి మన ఎంపీ అభ్యర్థి గౌరవ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి గారు, అలాగే వేదిక పైన ఆశీస్సులైన పెద్దలందరికీ, మరి విచ్చేసిన మరి టీఆర్ఎస్ సైనికులందరికీ, మరి ప్రింట్ మీడియా సోషల్ మీడియా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు నియోజకవర్గ స్థాయి మరి కార్యకర్తల సమావేశానికి మరి అధ్యక్షత వహిస్తున్న అక్క సునీతక్క సారథ్యంలో మన అందరం కూడా మనం భయపడాల్సిన పని లేదు. ప్రభుత్వం లేకున్నా బీజేపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఆ ప్రభుత్వాలు ఉన్నా మనకు బలమైన క్యాడర్ ఉంది. నర్సాపూర్ నియోజకవర్గంలో మనకున్న క్యాడర్ ఏ పార్టీకి లేదు. కాబట్టి మనం అందరం మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎలా విధంగా కష్టపడ్డామో ప్రతి గ్రామాన ఒక యూనిట్గా తీసుకొని గ్రామాన్ని బలంగా తీసుకొని అందరం కష్టపడితే భారీ మెజార్టీతో గెలిపించే అవకాశాలు చాలా ఉన్నాయి. మొన్న 10,000తో గెలిపించినాం, ఇప్పుడైతే 20,000తో మరి అన్న ఎమ్మెల్సీ గారిని మన భారీ మెజార్టీతో గెలిపించాలని తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ టీఆర్ఎస్ సైనికులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. జై జై తెలంగాణ.